హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. ఈ సీజన్ చూస్తుంటేనే మనకు అస్సలు ఎటువంటి రోగాలు ఎప్పుడు ఎలా వస్తాయో అనేది అర్థం కాకోకుండా ఉంటుంది. అటువంటి వాటికి మన వంటింట్లో నుంచి మనం చేసుకునే రెసిపీ అయితే ఇది amlachunda. మన ఆరోగ్యం మన వంటింట్లోనే. సో ఈ విధంగా అయితే చేసుకోండి, మీ హెల్త్ని కూడా కాపాడుకోండి. సో ఈ విధంగా అయితే ఒక హాఫ్ కిలో వరకు అయితే మనం ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు తీసుకొనేసి ఒకసారి అంతా బాగా వాష్ చేసి ఈ విధంగా అయితే మనం క్లాత్ తుడిచి పక్కన పెట్టుకొనేసి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకోండి. లేదా అంటే మీరు కొబ్బరి తురిమే గ్రేటర్ ఉంటుంది కదా, సో దాంతో అయినా కూడా తురిమేసుకోవచ్చు. బట్ ఇది కాస్త ఈజీగా అవుతుందని చెప్పి ఇలా చేశాను. ఇలా కాస్త చిన్నగా కట్ చేసుకొనేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ వేసుకొనేసి కచ్చా పచ్చగా మరీ గ్రై మెత్తగా చేయొద్దండి, మనం తురిమితే ఎలా వస్తుందో అలా విధంగా అయితేనే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్నంతా ఇప్పుడు మనము ఒక మందపాటి కడాయి తీసుకొనేసి అందులోకి అయితే వేసేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో అయితే ఉసిరికాయ తీసుకున్నామో అంత క్వాంటిటీలో మనము బెల్లం తీసుకోవాలి. ఇంకా కాస్త ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ తక్కువ అయితే తీసుకోవద్దండి, మరీ వగరు అనిపిస్తుంది. సో టేస్ట్ మనం తినాలనిపించలేము, తినలేము కూడా. సో ఈ విధంగా కలుపుకున్న దాన్ని అయితే మనము ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొనేసి ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో బెల్లం కరిగే వరకు అయితే చేస్తూ ఉండండి. సో ఇలా చక్కగా బెల్లం అంతా కరిగిపోయేసి ఇప్పుడు ఉసిరికాయలో ఉన్న వాటర్తో సహా కూడా మనకి కరిగిపోయి ఒక పాకం లాగా తయారవుతూ వస్తుంది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే బ్లాక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ లేని వాళ్ళైతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పెప్పరు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అంటే దంచి వేయించుకొని ఉంటాం కదా జీలకర్ర పొడి, అలాగే ఒక కాల్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారపొడి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా. సో వీటిని అన్నీ వేసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇవి అన్నీ చక్కగా ఇందులోనే వేగిపోవాలి. అంటే ఇవన్నీ మిక్స్ అయ్యి ఇవి చాలా టేస్ట్ ఇస్తాయి. ఇంకా మీ దగ్గర ఉంటే సొంటి పొడి వేసుకోవచ్చు, సొంటి పొడి కూడా చాలా బాగా ఉంటుంది. సో ఇలా అంతా బాగా దగ్గర పడే వరకు అయితే వేయించుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయి ఒక చక్కని పాకం అయితే ఏర్పడుతుంది. పాకం అనేది మనకేమి మరీ ఎక్కువ పాకం రానక్కర్లేదు, జస్ట్ మనకు అనేది అది పట్టుకుంటే దాంట్లో ఉండే జిగురు అనేది తెలియాలి. అంటే మనకు బెల్లం అనేది పాకము జిగురునెస్ తెలియాలి. ఇక్కడైతే చూస్తే ఇంకా మనకైతే రాలేదు, బట్ కానీ మీరు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, చెక్ చేస్తూ ఉండాలి, మరి పాకం ముదురు కాకూడదు. సో ఆ స్టిక్కీనెస్ వస్తే సరిపోతుంది, మరి చల్లారే లోపు అయితే మనకి ఆ తీగ పాకంలోకి వచ్చేస్తుంది.
సో ఇలా వచ్చిన దాన్ని ఇక్కడ ఒక పక్కన ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ వరకు అయితే దోస గింజలు వేసుకొనేసి జస్ట్ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడరు, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న దోస గింజలు కూడా వేసేసి ఇది అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే తేనె కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకుంటారు. బట్ నేను న్యాచురల్గా ఉండాలనేసి సో ఎక్స్ట్రా ఏవి వేయలేదు. సో ఇలాగే అంటే మనకి న్యూట్రిషన్స్ అలాగే అందాలి మన బాడీకి అనే కోసం నేను ఏవి యాడ్ చేయలేదు. మీరు కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆపేసి పక్కన పెట్టిన తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో అప్పుడు త్వరగా ఆరిపోతుంది. అలాగే జిగురునెస్ అనేది కూడా అలానే ఉంటుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.